అందరికీ నమస్కారం అండి. ఒక గజిటెడ్ ఆఫీసరు హోదాలో ఉండి ఎంతో హుందాగా బతకవలసిన బతుకు దిగజారిపోయి బతకటానికి అలవాటు పడిన వ్యక్తి. ఇంటింటికి తిరుగుతూ అందరినీ మంచి చేసుకుని, నీకొచ్చింది పక్కన పెట్టుకుని ఎదటోళ్ళ దగ్గర ఎప్పుడు తీసుకుని తిందామా అన్నట్టు చూసే వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారండి. ఆ వ్యక్తి ఎదటోళ్ళ మీద చాడీలు ఏ రకంగా చెప్పాలా అని ఆలోచనతో ఉంటుందంట ఎప్పుడూను. నాకు చెప్పిన వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక ఇద్దరి మధ్యలో బాగా స్నేహంగా 30 ఏళ్ళ నుంచి ఉండే స్నేహాన్ని చెడగొట్టిన వ్యక్తి ఈ వ్యక్తి. ఖాళీగా కూర్చుని ఏం చెయ్యాలో తెలియక వండుకుని తినటానికి బద్ధకం అయ్యి వాళ్ళ టిఫిన్ పెడితే తినేసి, వాళ్ళ భోజనం పెడితే తినేసి, అవసరమైతే వాళ్ళ బట్టలే కట్టేసుకుని వాళ్ళ వెనకాలే తిరుక్కుంటూ ఉన్న వాళ్ళని కించపరిచినట్టు, వాళ్ళు ఎంత స్నేహితులో ప్రాణానికి ప్రాణంగా ఉండే స్నేహితుల మధ్యలో చిచ్చులు పెట్టే మనస్తత్వం. అది మరి ఉద్యోగం చేసినప్పుడు కూడా అలాగే పడ్డారో ఏమో మరి మనకు తెలియదు కానండి, ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తుల మీద మంచి చెప్పటం మానేసి చెడు చెప్పి ఆ వ్యక్తులకి ఈ వ్యక్తులకి కలిపి దూరం పెంచేసి తను లబ్ధి పొందాలి అనే ఉద్దేశం. కానీ ఆ వ్యక్తిని అడ్డమైన తిట్లు ఎదటి వ్యక్తుల దగ్గర తను ఎవరితోటైతే స్నేహంగా ఉంటుందో ఆ స్నేహితురాలే తిడుతుంది. ఆ స్నేహితురాలను పరిచయం చేసింది వాళ్ళ ఫ్రెండ్ చేసింది. ఆ ఫ్రెండ్ని దూరం చేసి ఈవిడ దగ్గర అయ్యింది. ఈవిడ అడ్డమైన తిట్లు తిడుతుంది. రూపాయికి కక్కుర్తి పడిపోతుంది, అలా పడుతుంది, ఇలా పడుతుంది అని అడ్డమైన తిట్లు అందరి దగ్గర పబ్లిసిటీ చేసి తిడుతున్నా సిగ్గు అని అనిపించక అది వదిలేసి ఏంటో లబ్ధి. ఎందుకంటే ఎంత సంపాదింతే సుఖమేంటి? హాయిమన్నా జీవితమా? హాయిమన్నా బతుక? ఏముంది? భగవంతుడి ధ్యానమా? దేవుణ్ణి కూడా వదిలిపెట్టరు. దేవుడి దగ్గరది కూడా పట్టుకెళ్ళిపోతారు. దేవుడి దగ్గర ఏదైనా ఉంటే అది తీసుకుని బ్యాగ్లో వేసేసుకోవాలి. ఎక్కడన్నా ఏదన్నా ఎత్తే అది బ్యాగ్లో వేసేసుకోవాలి. ఎందుకు? ఉందాతనం పాడైపోద్ది, చదువుకున్న విలువ పాడైపోయింది, ఉద్యోగం చేసిన లక్షణాలు కనపడతలేదు, 10 మందిలోనూ కూడా పలసనైపోయిన బతుకది. అలాంటి బతుకు ఉండకూడదండి, చాలా చండాలంగా ఉంటుంది. కూడున్నా లేకపోయినా సరే మన పద్ధతి, మన పడికట్టు ఎప్పుడూ మార్చుకోకూడదు. ఎందుకు మార్చుకోకూడదు అంటున్నానంటే, మనకున్నంతట్లో మనం తినాలి. పచ్చి పులుసు వేసుకు తిన్నా సరే పరమాన్నం కింద భావించి మన ఇంటి సొమ్ము మనం తిన్నామనుకోండి, అది ఆరోగ్యానికి, మనసుకి అన్నిటికీ బాగుంటుంది. చుట్టుపక్కల వాతావరణం కూడా కలుషితం అవ్వదు. ఎదరోళ్ళు పెట్టింది తినేసి రోజు గడిపేసుకుని డబ్బులన్నీ పోగు చేసి ఎవరి పరమో అయిపోతాయి తప్ప మనకు ఉపయోగపడవు. ఎప్పుడు కూడా ఇంకొకళ్ళని అన్యాయం చేసి పైకి రావాలనుకున్న వాళ్ళు అక్కడే ఆగిపోతుంది లైఫ్.
ఎదరోళ్ళు మేలు కోరుకుంటే భగవంతుడు నీ మేలు కోరుకుంటాడు అని అనుకోవాలి. అది మానేసి ఎంచేపు వాళ్ళ లబ్ధి కోసం ఇంకొక 10 మందిని దూరం చేసి, 10 మంది మీద చాడీలు చెప్పి, 10 మంది మీద ద్వేషాలు పెంచి వాళ్ళందరినీ దూరం చేసిన తర్వాత ఒంటరిగా మిగిలిపోవటమే తప్ప ఇంకొక మనిషి అనేవాళ్ళు తోడు రారు. అలాగ మొత్తం జనం అందరినీ దూరం చేసేసుకుని ఒంటరిది అయిపోయిందంట. నాకు చెప్పారు ఒకళ్ళు ఆ స్టోరీలు, పేర్లు అయ్యి ఎందుకులేండి. అలాంటి వ్యవహారాలు నడుపుతూ ఉంటారు. పెద్ద వయసు వచ్చిన తర్వాత ఉందా తను ఉండాలి, చక్కగా 10 మందిని ఇలా కూడగట్టే మనస్తత్వం ఉండాలి, 10 మందితో కలిసి మాట్లాడి ఎంజాయ్ చేసే లైఫ్ ఉండాలి, 10 మందిని కూడా ఈ మంచి చెడ్డ ఇలా ఉండండి ఇలా ఉండండి అని తీర్చిదిద్దే ఒక ఉద్దేశం ఉండాలి. అవన్నీ మానేసి ఎవరిని చెరిపేద్దామా, ఎవరిని దూరం చేసేద్దామా, ఏం చేద్దామా అన్న ఆలోచనతో ఉంటారు చూడండి, వాళ్ళకి ఆరోగ్యం బాగోదు. ఎంత బాగోకపోయినా సరే మన ఆలోచన బాగుంటే మనం బాగుంటాం, మన చుట్టూ వాతావరణం కూడా బాగుంటుంది. ఏమంటారు చెప్పండి? ఇటువంటి మనుషులు ఉన్నారు కదా, సొసైటీలో తిరుగుతున్నారు కదా, మీకు ఎప్పుడన్నా తారసపడ్డారు ఇలాగా?